హాయ్ అండి, మేము వచ్చేసి క్యారెట్ బీట్రూట్ ఉడకబెట్టుకునే నీళ్ళు అండి. అవి వేస్ట్ అంతా తుప్పు అంతా తీసింటాం కదండి, ఆ నీళ్ళు వేస్ట్ చేయనండి. మేము చెట్లకు వాడతామండి. చెట్లకు వాడితే బాగా ఫర్టిలైజర్ మాదిరి పనిచేస్తాయండి వాటర్ అవి. అవి చూడండి, మేము వచ్చేసి చెట్లకు అట్లా పోసుకుంటానండి. దానికి కొన్ని చెట్లకు అట్లా బాగా అవి పోసుకుంటే ఇగుర్లు వచ్చి బాగా మొగ్గ వస్తాయండి. బాగా చెట్టు సెంటు జాజి పూల చెట్టు అండి అది. ఇది వచ్చేసి సన్నజాజి పూల మల్లి చెట్టు అండి. బాగా ఇగుర్లు వస్తుందండి ఇది, కానీ బాగా ఇగుర్లు వస్తుందండి. అట్లా బాగా ఇగుర్లు వస్తుంది. నేను వేస్ట్ చేయనండి. కాయగూరల తొక్కు కానీ పండ్ల తొక్కులు కానీ అన్నీ తీసి మేము అట్లా చెట్లకు పోసుకొని ఆ చెట్ల మీద అది చూడండి, ఆ గన్నేరు చెట్టు ఎంత బాగా వచ్చింది. దాంట్లో ఉండి ఉండీలు పెట్టి చిన్న ఉండీలు అట్లా వచ్చినాయండి అవి చెట్లకు. చూడండి అక్కడ ఇది గన్నేరు చెట్టేనండి. చూడండి ఏమి ఇగురు వచ్చినాయో. ఇట్లా నీళ్ళు ఏంటి వేస్ట్ చేయనండి. కాయగూరలు తొక్కు కానీ లాస్ట్ అరటి పండు తింటారు కదండి, ఆ తొక్కు కూడా మనం తీసి అవి దాంట్లోకేసి మట్టిలోకేసి లోపల బుడివేస్తే బాగా వస్తాయండి చెట్లకు ఇగుర్లు మొగ్గలు కూడా బాగా వస్తుంది. సెంటు బాజు సెంటు జాజి చెట్టు చూడండి, సెంటు జాజి పూల మొగ్గ మాకు ఏం పూసినాయి, పూలు బాగా పూసినాయి దాంట్లో మొగ్గలంతా. చూడండి అట్లా తొక్కంతా వేసుకోవాలండి చెట్లకు, వేస్ట్ చేయకూడదండి ఏంది మనం. ఫర్టిలైజర్ మాదిరి బాగా పనిచేస్తాయండి అది. అట్లా అట్లా మా మొగ్గ బాగా వచ్చిందండి సెంటు జాజి పూల చెట్టు మొగ్గ అది. అట్లా వేసుకోవాలండి. బుడి చేసుకుంటే మట్టిలో ఇదేవి బాగా ఎరువు అవుతుందండి.